నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ నాయకులందరూ బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే సుదీర్ఘంగా ఉన్నటువంటి 5 ఏళ్ల పాలనలో అనేక స్కామ్లు తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో దేశంలోనే అతిపెద్ద స్కామ్గా లిక్కర్ స్కామ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని కుదుపు కుదిపే అవకాశాలు ఉన్నాయి. అందుకనే భయం గుప్పిట్లో ఉన్నటువంటి ఎంపీ మిధున్ రెడ్డి ఇప్పటికే ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును అప్రోచ్ అయినా అక్కడ ఆయనకు చుక్కెదురవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇటువంటి సందర్భాల్లో లిక్కర్ స్కామ్లో మిధున్ రెడ్డి పాత్ర ఏంటి, జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి, మొత్తం మీద అరెస్టు పక్కా అనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతున్నటువంటి నేపథ్యంలో లిక్కర్ స్కామ్ లో ఏం జరిగింది, ఎవరి పాత్ర ఏంటో మాట్లాడదాం. మనతో పాటు ఆ విశ్లేషకులుగా ఉన్నటువంటి కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతాం, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, లిక్కర్ స్కామ్ గురించి మనం గతంలో మాట్లాడుకున్నాం, విశేషంగా ప్రజల్లోకి వెళ్ళింది, కామెంట్లు అద్భుతంగా వచ్చినాయి, చాలా మంది లిక్కర్ స్కామ్ గురించి పెదవి విరుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలే, కానీ ఈ విధంగా జరిగింది ఆంధ్రప్రదేశ్లో అని తెలిస్తే కూడా షాక్గా గురవుతున్నటువంటి పరిస్థితులు. ఇట్లాంటి సందర్భాల్లో అరెస్టు ఖచ్చితంగా అయ్యే అవకాశాలు ఉన్నాయని మిధున్ రెడ్డి అనుకుంటున్నట్టుగా ఖచ్చితంగా ముందస్తు బెయిల్ కోసం అప్రోచ్ అయినటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. ఏంటి ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో ఏం జరగబోతుంది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో 5 సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఆ గవర్నమెంట్ చేసిన అన్యాయాలు, అక్రమాలు, భూదోపిడీ రోజుకొక్కటి వెలుగులోకి రావటం, రోజుకొక్కరు ముందస్తు బెయిలు బాట లేదా జైలు బాట లేదా విదేశాలకి పారిపోవటం లేదా హాస్పిటల్స్లో అడ్మిట్ అవటం, ఈ పరంపర అందరూ వరుసగా కొనసాగుతూ ఉన్న నేపథ్యం మనం చూసాం. అది ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే పోసాని కృష్ణమురళి కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, పెద్దిరెడ్డి కావచ్చు, సకల శాఖ మంత్రి కావచ్చు, రజనీ కావచ్చు, లిస్టు చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు కేసిరెడ్డి కొత్తగా
సకల శాఖ మంత్రి వైపు అందరి దృష్టి ఉన్న క్రమంలో ఆయన అయితే బయటికి రావట్లేదు, మాట్లాడట్లేదు.
ఆయన చాలా కాలం నుంచి సైలెంట్ అయిపోయాడు, అండర్ గ్రౌండ్ అయిపోయాడు. నిన్న జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశంలో కూడా ఆయన లేడు, మనిషి మిస్సింగ్. ఎందుకనేది సరే తర్వాత విశ్లేషిద్దాం. ఇప్పుడు భారతదేశంలోనే అత్యంత పెద్ద లిక్కర్ స్కామ్గా చెప్పబడుతున్న Andhra Pradesh liquor scam, Delhi liquor scam అనేది ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్తో పోలిస్తే నీటు బొట్టు లాంటిది. ఈ స్టేట్మెంట్ నేను ఇచ్చింది కాదు, స్వయానం ఎంపీ గారు పార్లమెంట్లో ఇచ్చిన స్టేట్మెంట్. నంబర్ 2, ఆయన ఇచ్చిన ఇంకో స్టేట్మెంట్ అంటే ఈ స్కామ్లో ఆయనకి అప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం 4,000 కోట్ల రూపాయలు విదేశాలకి తరలి వెళ్ళిపోని, అంటే దీంట్లో ఈడీ ఇంటర్వెన్షన్ అవసరం పడుతుంది, అది రాబోయే రోజుల్లో జరుగుతుంది. So having said that, liquor scam భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ బిగ్గెస్ట్ లిక్కర్ స్కామ్ అని అన్నాను అంటే ఎంత వాల్యూ ఉంది అనేది మనం ఏం జరిగింది, చాలా మందికి చాలా వీడియోస్ మనం చేసాం. లిక్కర్ స్కామ్ ఎందుకు ఇంత పెద్ద లిక్కర్ స్కామ్, ఎందుకు ఇట్లా జరిగింది, ఎలా జరిగింది అనేది మరి ఒక్కసారి బ్రీఫ్గా విశ్లేషణ చేసుకుంటే, జగన్ అన్నయ్య ఎలక్షన్కి ముందు ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్ బంద్ చేపిస్తా అని మాట ఇచ్చారు ప్రజలకి.
ఎలక్షన్ అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత
ప్రభుత్వమే షాపులు పెట్టి నడిపినటువంటి పరిస్థితి.
అది రివర్స్ గేర్ తీసుకున్నాడు. సరే, ప్రభుత్వం ఆధ్వర్యంలో షాపులు నడుపుతామని డెసిషన్ తీసుకున్నాడు. దానికి సమర్థిస్తూ పాలసీలో ఆయన చెప్పింది ఏంటంటే, ప్రభుత్వ ఆధ్వర్యంలో షాపులు నడపటం ఒకటి, రెండోది లిక్కర్ ధర పెంచడం వల్ల కన్జంప్షన్ తగ్గుతుంది, జనం తాగేటోళ్ళు తక్కువ తాగుతారు, ఆరోగ్యం కాపాడాలని ఆయన చెప్పిన ప్రవచనం. అయితే సీన్ కట్ చేస్తే జరిగింది ఏంటి? 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో మొత్తం లిక్కర్ షాప్స్ ఎన్ని ఉన్నాయంటే 3250 లిక్కర్ షాప్స్ ఉన్నాయి. 300-250 లిక్కర్ షాప్స్ని ఏం చేశారు? ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిపేటట్టుగా ఒక నిర్ణయం తీసుకున్నారు.
అవును.
నెక్స్ట్ స్టెప్, దీనివల్ల ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, లిక్కర్ స్కామ్ పెద్దది స్కామ్ జరిగింది అని చెప్పకుండానే ఒక్క చిన్న స్టేట్మెంట్ ఇస్తా. భారతదేశంలో 10 రూపీస్ ఛాయ్కి కానీ 2 రూపీస్కి కూడా డిజిటల్ పేమెంట్ జరుగుతున్న ఈ తరుణంలో మరి ఆంధ్రప్రదేశ్ షాప్స్లో లిక్కర్ ఓన్లీ క్యాష్ హ్యాండ్లింగ్ ఎందుకు జరిగింది? క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఒక్కసారి 1 మినిట్ ఆలోచించండి. లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అందరికీ అర్థమైపోద్ది.
కానీ ఎందుకు అప్పట్లో ఆర్బీఐ కూడా కళ్ళు మూసుకుంది, కేవలం క్యాష్ ట్రాన్సాక్షన్స్ అని పెడుతున్న సందర్భంగా ఎందుకు అప్పట్లో ఇంటర్వ్యూన్ కాలేకపోయింది అంటే?
అప్పట్లో రకరకాల ఈక్వేషన్స్ ఉండి ఉండవచ్చు. బీజేపీ వాళ్ళు సెంటర్లో ఉండటం, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండటం, వాళ్ళ ఆశీస్సులు వీళ్ళకు ఉండటం, రకరకాల ఈక్వేషన్స్ నేపథ్యంలో దాని మీద ఎవరు విభేదించలా. ఒక్క ఎన్డీఏ గవర్నమెంట్ లేదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు tdp బాగా విమర్శించింది ఒకటి.
కానీ గతంలో ప్రతిపక్షంలో tdp బాగా విమర్శించింది.
రెండోది, ఆ రోజుల్లోనే tdp ధ్వజమెత్తి కొన్ని విషయాలను వెలుగులోకి తీసుకొచ్చింది. కానీ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి దాన్ని సబ్సైడ్ చేసింది, అణగదొక్కింది. సో ఈ విధంగా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ అంటే స్కామ్ ఉన్నట్టే కదా అనేది నా ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్, ఇందులో స్కామ్ ఎక్కడ జరిగింది, ఏ విధమైన స్కామ్ జరిగింది అనేది అవుట్లైన్ ఒక్కసారి 1 2 3 బ్రీఫ్గా చెప్తే, ఒక్కొక్క షాప్కి నలుగురు ఎంప్లాయీస్ని ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. ముగ్గురు స్టాఫ్, ఒక సూపర్వైజరు. స్టాఫ్కి 15,000 per month per head salary, సూపర్వైజర్కి 17,000 per month per head salary fix చేశారు. ఈ నలుగురు పర్ షాప్ అంటే 3,250 షాపులు ఇంటూ 4. ఇంత పెద్ద ఎత్తున మ్యాన్ పవర్ అవుట్సోర్సింగ్ ఇవ్వవలసి వచ్చింది. It is outsourcing man power. ఈ outsourcing man power Reddy enterprises వాళ్ళకి జీవో నంబర్ 150 ద్వారా, 151 జీవో నంబర్ MS 151 ద్వారా ఈ రెడ్డి ఎంటర్ప్రైజెస్ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చారు. కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత కొంతకాలం తర్వాత జస్ట్ 2 years తర్వాత ఈ కాంట్రాక్ట్ని వితౌట్ గివింగ్ ప్రయర్ ఇంటిమేషన్ అబ్రప్ట్గా టెర్మినేట్ చేశారు. టెర్మినేట్ చేసినప్పుడు రెడ్డి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. Writ petition number 39555 of 2022. దీనివల్ల అందులో చాలా అంశాలు వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చారు. ఏమంటే, నంబర్ 1, ఈ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారో అన్ని నలుగురు పర్ షాప్ పెడతామని ప్రామిస్ చేసి ఒక్కొక్క షాపులో ఇద్దరు ముగ్గురినే పెట్టి రికార్డ్స్ ప్రకారం నలుగురికి పేమెంట్ ఇచ్చినట్టు రాశారు. అందులో పైసలు దుర్వినియోగం అయినాయి.
రెండో అంశం, ఈ మ్యాన్ పవర్ అవుట్సోర్సింగ్ ఏజెంట్కి 2.17% కమిషన్ ఇస్తానని చెప్పి అది ఎగదొబ్బారు. మూడో అంశం, per head per month 2000 rupees towards ESI and PF payment అని చెప్పి వీళ్ళ దగ్గర ఎంప్లాయీస్ దగ్గర డిడక్ట్ చేశారు. అది పిఎఫ్ అకౌంట్లో వేయలేదు, ఈఎస్ఐ అకౌంట్లో వేయలేదు, కాంట్రాక్టర్కి ఇవ్వలేదు.
కానీ జనరల్గా ఇటువంటి అరాచకాలు ఈఎస్ఐ పిఎఫ్ ఎగ్గొట్టాలు కొన్ని ఏదో చిన్న స్థాయి ప్రైవేట్ కంపెనీలు చేస్తుంటారు. ఒక ప్రభుత్వమే ఈ తరహా చేయటం అంటే ఖచ్చితంగా ఎవరికి చెప్పుకోవాలా ఎంప్లాయీస్ అందరూ వెళ్ళి?
అదే అందుకే ఈ సంస్థ వాళ్ళు హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. రిట్ పిటిషన్ కూడా నేను స్టడీ చేశాను. అందులో చాలా అంశాలు వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చారు. అది ఈ రెడ్డి ఎంటర్ప్రైజ్ డిస్కనెక్ట్ చేసిన తర్వాత contract third eye man power facility management private limited అనే సంస్థకి ఇచ్చారు. ఈ సంస్థ ఎవరిది నా క్వశ్చన్. దీని వెనక ఉన్నది మిధున్ రెడ్డి. ఆ సంస్థకి ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, ఒక్కొక్క కేసుకి 150 నుంచి 450 రూపీస్ పర్ కేస్ అక్రమంగా సొమ్ము బయటికి వెళ్ళింది. 3288 rupees per day collection cash రూపంలో తాడేపల్లి ప్యాలెస్ వెళ్ళి అక్కడి నుంచి దుబాయ్ వెళ్ళినట్టుగా చెప్పబడుతున్నారు. నంబర్ 3, A2గా ముద్ర పడినటువంటి ఈ సాయిరెడ్డి గారు ఈ మధ్య కాలంలో పార్టీని ఎంపీని వీడి బయటకు వచ్చినాక ప్రెస్ సమక్షంలో గమ్మత్తు ఏంటంటే ఆయన ప్రెస్ మీడియాకి వచ్చి మాట్లాడే సందర్భం ఏంటంటే సిఐడి వాళ్ళు కాకినాడ పోర్ట్ విషయంలో ఎంక్వైరీకి పిలిచినప్పుడు వెళ్ళాడు. ఎంక్వైరీ నుంచి బయటకు వచ్చినాక కాకినాడ పోర్టు విషయం మాట్లాడటంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ జరిగింది అన్న విషయాన్ని ప్రజల ముందు మీడియా ద్వారా ఆయన ఏం చెప్పాడు, లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని చెప్పాడు.
అంటే మొత్తం ఆయన మీద నెట్టేసాడు. అంటే ఈయన సేఫ్ సైడ్
దాంతోపాటుగా ఆయన మీద దొబ్బేశాడు. అంటే ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, లిక్కర్ స్కామ్ జరిగింది అన్న విషయాన్ని తెలియజేశాడు, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నాడు.
రెండోది, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఎవరు? IT అడ్వైజర్గా నియమించబడ్డ వ్యక్తి. IT advisor ఏంది, లిక్కర్ స్కామ్ చేయటం ఏంటి? పెద్ద సస్పెన్స్. రెండోది, వాసుదేవరెడ్డి, రైల్వేలో పనిచేస్తున్న వాసుదేవరెడ్డిని డిప్యుటేషన్ మీద ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి పదవి ఇవ్వటం వెనక ఏం జరిగింది, ఆయనే ఈ స్టోరీ నడిపించారని చెప్పి కథలు కథలుగా వినిపిస్తుంది. రెండో అంశం. మూడో అంశం, ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా 250 డిస్టిలరీస్ నుంచి లిక్కర్ కొనుగోలు చేసి ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ షాపులకు డిస్ట్రిబ్యూట్ చేసేది అనేది ఒక ప్రాసెస్, ఒక ప్రొసీజర్. దీన్ని మొత్తాన్ని వైలేట్ చేసి ఓన్లీ 7 డిస్టిలరీస్ దగ్గర నుంచి మాత్రమే లిక్కర్ ఎందుకు కొన్నారు, ఎందుకు షాపులకి తీసుకున్నారు?
వాళ్ళ చేతిలో ఉన్నటువంటి జేబు సంస్థలు, జేబు సంబంధించినటువంటి
ఇంకా ఉంది ఇందులో. ఈ 7 డిస్టిలరీస్ ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారు లిక్కర్ పాలసీ అనౌన్స్ చేసిన తర్వాత అక్టోబర్లో అనౌన్స్ చేస్తే నవంబర్లో స్థాపించబడ్డ ఈ 7 డిస్టిలరీస్గా చెప్పబడుతున్నాయి. హౌ?
అంటే డిస్టిలరీస్కి వెనక ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, దాని ప్రొడక్షన్ కెపాసిటీ ఎంత, దాని టర్నోవర్ ఎంత, బ్యాలెన్స్ షీట్ ఏంది, ఇవన్నీ చూసి కదా ఆర్డర్ ఇస్తారు. ఆ ప్రొక్యూర్మెంట్ పాలసీ ఏమైంది, ఎందుకు వైలేట్ చేశారు? నెక్స్ట్ నా క్వశ్చన్, ఈ 7 డిస్టిలరీస్ ఎవరి అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలా. ఎస్ఎస్జే డిస్టిలరీస్ ఎవరిది? Adan distilleries for example, Adan distilleries owner ఎవరని నేను రికార్డ్స్ వెరిఫై చేస్తే సాయిరెడ్డి గారి కూతురు స్నేహారెడ్డి గారి భర్తది. ఎస్పీవై ఆగ్రో ఎవరిది? లీలా డిస్టిలరీస్ ఎవరి?
ఎస్పీఓ యాగ్రో అంటే ఎస్పీఓ రెడ్డి నంద్యాల.
వాళ్ళది గుంజుకున్నారు, ఆ కాకినాడ పోర్టు గుంజుకున్నట్టు. సెంటినిటీ డిస్టిలరీసు, తర్వాత ఎస్ఎస్జే డిస్టిలరీసు, లీలా డిస్టిలరీసు, ఓన్లీ 7 డిస్టిలరీస్కి ఇచ్చారు. నా సెకండ్ పాయింట్ ఏంది ప్రాసెస్? వీళ్ళకి అసలు డిస్టిలరీ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేదు. వీళ్ళు వేరే మ్యానుఫ్యాక్చరర్ దగ్గర తీసుకొచ్చి బెవరేజెస్ కార్పొరేషన్కి ఇస్తే వాళ్ళు షాపులకి ఇచ్చారు. మొత్తం క్యాష్, ఓన్లీ క్యాష్. ఇక్కడ ఇంకొక అంశం ఉంది, there is something called non duty paid liquor. అంటే ఏం జరిగిందంటే ఈ 7 వాళ్ళ జేబు సంస్థలుగా చెప్పబడుతున్న ఈ 7 డిస్టిలరీస్ వాళ్ళు ఏం చేశారంటే ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్కి వెళ్ళి అక్కడి నుంచి షాప్కి వస్తే ఈ డ్యూటీ అనేది గవర్నమెంట్కి పే చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. ఈ డ్యూటీ ఎగదొబ్బటానికి, గవర్నమెంట్ని లూటీ చేయడానికి, గవర్నమెంట్కి అందాల్సిన ట్యాక్స్ రూపంలో పైసలు అందకుండా చేయడానికి డైరెక్ట్గా ఈ 7 డిస్టిలరీస్ వాళ్ళు ఆ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి నేరుగా షాపులోకి ఎందుకు అందించారు? ఇది గవర్నమెంట్ని, ప్రభుత్వ ట్యాక్స్ను ఎగదొబ్బి సొంతంగా పైసలు కక్కుర్తిపడి అవినీతి అక్రమం కాదా అనేది నా క్వశ్చన్. ఈ క్యాష్ రూపంలో కలెక్ట్ చేసుకొని
కానీ ఇప్పుడు ఇంత జరిగితే కూడా ఇప్పుడు దాకా ఎందుకు ఈ వ్యవహారంలో అరెస్టులు జరగలేదు? ఎందుకు ఎక్కడ తాత్సారం జరుగుతుంది?
అది అక్కడికే వస్తున్నా. ఈ క్యాష్ రూపంలో కలెక్షన్ చేసుకొని డైలీ ప్యాలెస్కి వెళ్ళింది, ప్యాలెస్ నుంచి విదేశాలకు వెళ్ళింది. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, వాసుదేవరెడ్డి, మిధున్ రెడ్డి, ఇటువంటి బ్యాచ్ అంతా ఇందులో ఇన్వాల్వ్ అయింది అనేది ఇప్పుడు వెలుగులోకి వచ్చిన అంశం. సరే, వెలుగులోకి ఎప్పుడైతే వచ్చిందో మీరు అడిగినట్టుగా సెప్టెంబర్ 2024లో కేసు రిజిస్టర్ అయింది. రిజిస్టర్ అయిన తర్వాత ఈ కేసు చాలా పెద్ద ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ 5th February 2025లో constitute చేశారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ ముందుకెళ్తున్న నేపథ్యంలో తాడేపల్లి ప్యాలెస్లో ఫైల్స్ ఎందుకు తగలబడ్డాయి, దీనికి దానికి ఏమన్నా లింక్ ఉందా?
ఎస్.
ఉంటే, ఒకవేళ లేదు అనుకుంటే సీసీ ఫుటేజ్ ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోలీసులకి ఇచ్చి సహకరించట్లేదు, నా క్వశ్చన్. సరే, ఈ విధంగా ఉన్నప్పుడు కేసు ఏ సెక్షన్స్ ప్రకారం బుక్ అయిందంటే 409 అండ్ సెక్షన్ 120B కింద బుక్ అయింది. ఈ కేసులన్నీ ఇట్లా బుక్ అయిన తర్వాత సిట్టు ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఇప్పుడు మిధున్ రెడ్డి గారు ముందస్తు బెయిల్ ఇవ్వమని అడిగారు. నా క్వశ్చన్ ఏమంటే మిధున్ రెడ్డి పేరు కానీ మిథున్ రెడ్డికి నోటీసులు కానీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము వాళ్ళు ఇవ్వలేదు.
మరి ఎందుకు ఈయన ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నాడు?
ఎందుకు అయి ఉంటుంది అంటే ఎందుకు అరెస్ట్ చేస్తారు?
అరెస్ట్ భయం పట్టుకుంది.
నీ పేరు ఇవ్వలేదు, నీకు నోటీస్ ఇవ్వలేదు కదా, అంటే నువ్వు తప్పు చేసావని నీకు తెలుసు కాబట్టి.
ఎస్.
ఇంకేమన్నా రీజన్ ఉందా? నాకైతే కనిపించట్లా. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి క్వాష్ పిటిషన్ వేశాడు హైకోర్టులో. వేసినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఇటువంటి వాటిలో మేము ఇన్వాల్వ్ కామన్నారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కోర్టుకు వెళ్ళటానికి కారణం ఏంటంటే ఆయనకి సిట్ వాళ్ళు దర్యాప్తుకు రమ్మని నోటీస్ ఇచ్చారు. మరి మిథున్ రెడ్డికి ఏ నోటీస్ ఇవ్వకుండా, అందులో ఆయన పేరు ప్రస్తావించకుండా ఈయన కంగారు కంగారుగా బెయిల్ ఇవ్వండి, నాకు అరెస్ట్ చేస్తారా ఎందుకు అడగాల్సి వచ్చింది? ఎందుకు అనుమానం వచ్చింది ఆయనకు అసలు? వాళ్ళ నాయన చెయ్యి ఇరిగిందంట, బెయిల్ ఇమ్మన్నాడు, కోమాలోకి వెళ్తే ఇస్తారా బహుశా పని చేయండి అంటే ముందస్తుగా ఆందోళనకి ఎందుకు గురి అవుతున్నారు మిధున్ రెడ్డి గారు అనేది నా క్వశ్చన్. ఇక నెక్స్ట్ మీరు
కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మాజీ నాయకుడు అయినటువంటి విజయసాయి రెడ్డి అప్రూవ‌ర్‌గా మారితే పరిస్థితి ఏంటి?
ఇక్కడ చాలా అంశాలు ఉన్నాయి. ఒక ఎక్సైజ్కి సంబంధించిన ఆఫీసరు సత్యవర్ధన్ బైనే 164 స్టేట్మెంట్ ఇచ్చారు. అందులో మిధున్ రెడ్డి పేరు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు ఉంది అని వెలుగులోకి వస్తూ ఉంది. ఈవెన్ దో మిధున్ రెడ్డి పేరు ఎఫ్ఐఆర్లో లేకపోయినప్పటికీ. Number 2, Vasudeva Reddy MD of AP beverages corporation అప్పట్లో, ఇప్పుడు అన్నీ మళ్ళీ ఆయన మాతృ సంస్థ రైల్వేస్కి రిలీవ్ చేసి ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన 164 స్టేట్మెంట్లో మిధున్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ పేరు ఇచ్చారు అని వార్తలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ విషయం తెలుసుకున్న మిధున్ రెడ్డి ఇవాళ కాకపోతే రేపైనా నేను చేసిన తప్పు బయటపడుతుంది, నన్ను అరెస్ట్ చేస్తారు అని ఆందోళనతో కూడిన భయం వల్ల వచ్చిన ఆతృతతోటి ముందస్తు బెయిల్కి వెళ్ళాడా? ఇక్కడ ఇంకొక అంశం కూడా చర్చనీయాంశం అవుతుంది. వాసుదేవరెడ్డిని బ్యాక్ టు మాతృ సంస్థ రైల్వేస్కి ఎందుకు పంపించారు ఈ టైంలో అంటే ఆయన దగ్గర రావాల్సిన సమాచారాన్ని 164 స్టేట్మెంట్ ద్వారా తీసుకొని ఆయన తాత్కాలికంగా మాతృ సంస్థకు పంపించారు. పంపించవలసిన పరిస్థితి ఏర్పడింది. అఫ్కోర్స్ అది వేరే విషయం. వేరే సంస్థ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు సెంట్రల్ సర్వీసెస్ నుంచి 5 years మాత్రమే పీరియడ్. అది ఆగస్టుతో అయిపోయింది, ఇంకో 6 months extension అయింది, అది కూడా అయిపోయింది కాబట్టి వీళ్ళు పంపించవలసిన పరిస్థితి వచ్చి పంపించారు. ఇప్పుడు మిధున్ రెడ్డి కానీ మిధున్ రెడ్డి తండ్రి కానీ ఎందుకు కంగారు పడుతూ ప్రతి ఒక్కడు ముందస్తు బెయిల్ కోసం కోర్టుల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు అంటే తప్పు చేశారా కానీ వీళ్ళకి తెలుసు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ విడదల రజని తీసుకుందాం. ఆమె రైతుల దగ్గర నుంచి ఎకరం 15 లక్షలకు కొని 65 లక్షలు గవర్నమెంట్ నుంచి తీసుకొని 1.16 crores రైతులు లొల్లి పెడితే ప్రభుత్వం మారిన తర్వాత పేమెంట్ ఇచ్చేసింది బ్యాక్. అంటే వీళ్ళందరి చరిత్ర మనం ఒకసారి చూస్తే తప్పు చేశామని ఒప్పుకోవాల్సిన అనివార్య పరిస్థితి ఏర్పడటం వల్ల ఈ భయపడి బెయిల్కి వెళ్తున్నారు, లేదా విదేశాలు వెళ్తున్నారు, లేదా హాస్పిటల్కి వెళ్తున్నారు.
కానీ ఇప్పుడు ఈ స్టేట్మెంట్లన్నీ చూస్తే కనుక ఒకవేళ ముందస్తు బెయిల్ రిజెక్ట్ అయిన తర్వాత ఇక అరెస్టు అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏమన్నా ముందు కనిపిస్తున్నాయా భవిష్యత్తులో?
ఇక్కడ రెండు అంశాలు. మిధున్ రెడ్డి గారి ఈ విషయం హైకోర్టులో ముందస్తు బెయిల్ ఇవ్వమని చెప్పారు. ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అది నెక్స్ట్ వీక్లో సుప్రీంకోర్టు డెసిషన్ ఇస్తుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ డెసిషన్ రాకముందే మిధున్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందా లేదా? మిధున్ రెడ్డి సుప్రీంకోర్టులో కూడా బెయిల్ రిజెక్ట్ అయిన తర్వాత ఇంకా ఆయన డోర్స్ అన్నీ క్లోజ్ అయిన తర్వాత అప్పుడు నోటీస్ ఇచ్చి అరెస్ట్ తీసి అదుపులోకి తీసుకుంటారా?
క్లోజ్ అయిపోయి
ఇది పోలీసు వ్యవస్థ కూడా, ఇన్వెస్టిగేషన్ టీమ్స్ కూడా, దర్యాప్తు సంస్థలు కూడా కొంత వ్యూహాత్మకంగా తెలివిగా వ్యవహరిస్తున్నట్టుగా మనం చెప్పవచ్చు.
అంటే చర్యలు కాకుండా
కాకుండా ఇక్కడ ఇంకొక అంశం మనం గమనించాల్సింది, లీగల్ ఫ్రేమ్ వర్క్ డీవియేట్ కాకుండా ఒక ప్రొసీజర్ ప్రకారం వీళ్ళు అరెస్ట్కి వెళ్తున్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆందోళన పడుతున్నారు, కంగారు పడుతున్నారు,
సో అంటే పూర్తి స్థాయిలో టెక్నికల్ ఎవిడెన్స్ అన్ని కలెక్ట్ చేసిన తర్వాతనే స్టెప్ ముందుకు పడుతుంది, అంటే వీళ్ళు అన్నట్టుగా ఏదో రెడ్ బుక్ లో పేర్లు ఉన్నాయని ఆ తరహా అలా ముందుకు వెళ్ళట్లా.
ఎస్ ముందుకు పడుతుంది. సో ఇప్పుడు మిధున్ రెడ్డి విషయం ఉంటే మంచిదే. రెడ్ బుక్లో పేర్లు ఎవరై ఉంటాయి? అన్యాయంగా అక్రమాలకి పాల్పడిన వాళ్ళ పేర్లు ఉంటాయి. So what is wrong in it? That is called red book. తప్పు ఎందుకు కంగారు పడుతున్నారు అనేది నా క్వశ్చన్. సో మిధున్ రెడ్డి విషయంలో పోలీసులు వ్యూహాత్మకంగా సుప్రీంకోర్టులో కూడా బెయిల్ రిజెక్ట్ అయినాక అరెస్ట్ చేస్తారా, ఆ డెసిషన్ రాకముందు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుంటారా అనేది వ్యూహాత్మకంగా వాళ్ళు కూడా వ్యవహరిస్తున్నారు అనేది మనకు అనిపిస్తున్న సమాచారం.
Thank you sir. మొత్తం మీద పెద్ద ఎత్తున లిక్కర్ స్కామ్ అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో కుదురుతోంది.
Thank you.
ఒకవేళ ఎవరు అప్రూవర్గా మారినా ఇప్పటివరకు ఉన్నటువంటి స్టేట్మెంట్ల ఆధారితంగా పూర్తి స్థాయిలో మిధున్ రెడ్డి అరెస్ట్ అయితే మాత్రం పక్కగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఎప్పుడు అనేది సుప్రీంకోర్టు తీర్పు ముందా తర్వాత అనేది మాత్రం కొంత ఆసక్తిని రేపుతున్నటువంటి పరిణామం. సో మీరు కూడా ఏపీలో కుదుపుతున్నటువంటి లిక్కర్ స్కామ్, ఈ స్కామ్లో అరెస్టులు ఎవరెవరు ఉండే అవకాశం ఉన్నాయి, ఎప్పటిలోగా జరిగే అవకాశం ఉంది, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.